హలో గైస్, నేను మీ Sai. Welcome back to YouTube channel crazy boy Shai. మేము ఈ రోజు అయితే ఈ సర్కిల్లో twelve hours camping అయితే చేయబోతున్నాం. ఇందులో ఒక్కసారి ఎంట్రీ అయినామంటే ఇంకోసారి అయితే బయటికి అయితే వెళ్ళిపోవద్దు. ఇప్పుడే మా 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 వాళ్ళకి గిట్ల ఏదైనా అత్త గిట్ల కథం చేసుకోరా, గడు మూలకు అయితే కథం చేసుకోరు.
ఓకే, నేను పోతానా?
పోతా నువ్వు కానీ. ఇల్లు ఏంటంటే twelve hours camping చేయబోతున్నా. అంటే ఇప్పుడు వచ్చి టైం అయితే ఎంత అవుతుందంటే
సెల్ ఇవ్వాలా?
చేసిన
సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అవుతుంది.
సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అయితే అవుతుందంట గైస్. గైస్ ఇప్పుడైతే మేమైతే షాప్ అయితే వరుసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే మేమైతే ఆకలి అవుతుంది, అన్నం తిన్నాక అయితే మేము ఎంటర్టైన్ అయితే చేయబోతున్నాం. ఒక లూడో అయితే ఆడబోతున్నాం. సభ
ఈ సర్కిల్కి వెళ్ళి బయట వెళ్ళొద్దు.
ఈ సర్కిల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళదు, ఓన్లీ తెలంగాణ కథం.
ఓన్లీ నాకే ఎలో గైస్, ఓన్లీ నేను వెళ్ళొచ్చు.
ఇప్పుడైతే ఎంట్రీ అయితే అయిపోయినాం. ఇప్పటి ఉండాలి రేపు సిక్స్ థర్టీ వరకు అయితే అసలు ఈ సర్కిల్లోకి వెళ్ళి ఎల్లుడే లేదు.
నేను నాకు ఒక్కనికే ఎలా అవుతుంది గైస్.
మా అన్న అయితే అలవా ఉన్నది, ఎందుకంటే కెమెరామెన్ అన్నీ పెట్టాలి కదా.
అన్ని చోట్ల తిరగాలి అందుకే guys.
Guys food items అయితే చూడండి.
guys food items అయితే చూడండి.
ఒక పాప్కార్న్ అయితే తెచ్చినాం, రెండు కురుకురేలు అయితే తెచ్చినాం, ఒక బింగో అయితే తెచ్చినాం, రెండు
అయితే ఉన్నాయి గైస్. స్టవ్ పాపడాలు కానీ
మా పాపడాలు అయితే తెచ్చినాం, ఏందిరా
మురుమురాలు
అటుకులు మురుమురు
మురుమురాలు అయితే తెచ్చినాం గాయస్ రెండు. వీటితోనైతే మనం సర్వే కావాలి. మేము ఇంటికాడలు కూడా లంచ్ అయితే తెచ్చుకున్నాం రైస్తోనే.
Lunch dinner
dinner lunch guys ఇప్పుడైతే తినబోతున్నాం మేము ముగ్గురం కలిసి అయితే.
ఒక వాటర్ can కూడా తెచ్చుకున్నాం.
వాటర్ can ఇక్కడ గ్లాస్ తెచ్చుకున్నాం పోసుకోనికి, అక్కడ లైట్ పెట్టుకున్నాం. గాయస్ ఈడైతే ఇంటికాడ తినేసి తినేసి అయితే వచ్చిండు. మేమైతే తినబోతున్నాం. వీడు ఇంటికాడ తిన్నాడు, తెచ్చుకోమంటే ఇల్లాడు. ఇంటి గాయస్ తినబోతున్నాం. మా అన్న కూడా వస్తున్నాడు. ఇక మా అన్నతో పాటు ముగ్గురం తినబోతున్నాం మేము.
దీన్ని నేను రాను కానీ
రావాలి ఇప్పటిగా
ఓన్లీ మీరే సరే. నేను కూడా
మా అన్న అయితే అడ్డే తింటాడు. ఇక్కడ కూసాయం కదా ఏమైతే.
అట్లా పట్టు, నేను తింటా పట్టు.
గ్యాస్ ఇప్పుడైతే తినబోతున్నాం. మనోనికి పూరీలు కూడా చేస్తున్నాం, ఎందుకంటే పాపం.
నీదేం కూర్రా?
నాది నూనె కారం ఎల్లిపాయ.
నేను నూనె కారం అయితే తెచ్చుకున్నాడు. నేను ఎగ్గు ఎగ్గుతోటి వేసుకున్నా. ఈడు నీదేంటి?
ఈంది
ఎగ్
నిన్ను కూడా ఎగ్గే.
ఈంది కూడా ఎగ్ ఫ్రై. ఏంది ఎగ్గా?
ఎగ్ రైస్
ఈడైతే ఈడైతే పూరీలు తింటాడు,
ఎగ్ రైస్. ఇది నీది కూడా ఎగ్ రైస్. ఆడు పూరీలు తింటా.
చూసిన నేనైతే ఒక్క ఇట్లా చేతి కూడా పెట్టలే, ఇట్లా పెట్టి దుబ్బిన.
ఒరే ఉల్లిపాయ కారం తింటా అంటే తిను అదా.
దాంతో తింటా.
అయ్యో కేక్ తీర తీసింది దాన్ని. నేను కేక్ తీర వేడి వేడి ఉన్నా సంపుతారు గాయస్.
వేడి వేడి చక్కగా
తక్కువైందా? అప్ప కూడా తెచ్చుకున్నాడు గాయస్.
నాకు కొద్ది
ఇంకా
ఇంకా ఎల్లిపాయ కారం నువ్వు తినావు అయితే
నేను టిఫిన్ తెచ్చుకున్నాను అంటే గైస్ ఇప్పుడైతే మేము తినడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్నేక్ అండ్ లాడర్ అయితే ఆడబోతున్నాం.
ఆడబోతున్నాం,
పట్టు ఆడాం పట్టు.
ఆడండి
నలుగురం
నువ్వు నీ
ఎవరైనా
అయితే ఆడుతున్నాం.
ఓన్లీ నలుగురే, నీకు లేదు పో.
నీకు లేదు,
అన్నది బ్లూ, ఈయనది రెడ్, ఈయనది గ్రీన్, నీది ఇది ఎల్లో.
లే
నీది బ్లూ అయితే. అరే ఒక మొదల సేమ్.
అరే నీది గిదిరా జోకులారా.
ఏ పెద్దోడా జా
ఏ నడు పెద్ద నడు.
ఓ ఇలా సంపు కూడా ఉండదు, పాములే చంపుతాయి.
గమ్మత్తుంటుంది ఎక్కుతుంది. ఏ నీదే నాదే కదా,
గిదే వాళ్ళదిరా.
చంపుకుని ఉన్నది.
పాములే చంపుతాయి మనల్ని.
మనం అప్పుడు ఆ పాములు ఇది
నువ్వే
ఏదో స్నేక్ ఎక్కితే సీదా ముద్దు
పెట్టుకున్నాడు ఉంటా
పెట్టుకున్నాడు ఉండదు, అదే పోతుంది.
ఎక్కింది అనుకో, గీడి పోతారు అని అవ్వ.
లే.
అమ్మా నిచ్చెనెక్కినా.
నిచ్చెన ఎక్కింది గాయస్. నా కన్ను పడితే నేను చాలా వస్తాను మూడోసారి. ఇప్పుడు పంపిస్తా చూడు నన్ను.
ఓ గాయ్స్ నీ విన్ను గాయ్స్, విన్ను విన్ను సీదా విన్ను.
గీడు విన్ అయ్యిండు గాయస్ ఫస్ట్.
సార్ ఎగిరితాం చి గాయస్ ఎగిరితాం పడితే మాత్రం ఇలానే ఉంటుంది. కొందరు కొందరికి మాత్రం నష్టం జరుగుతుంది.
ఈడైతే విన్ అయ్యిండు గాయస్ ఫస్ట్.
విన్ అయినా నేను ఓడిపోయినా ఏమైనా?
ఆగు మళ్ళా కంటిన్యూ ఉండదు ఆరా.
నేనైతే లాస్ట్ గాయస్.
ఆడు ఇప్పుడు వీళ్ళు ఆడతారు గాయ్స్.
మధ్యలో
విన్నర్ త్రీ ప్లేయర్ ఏ నీకు అందరు సపోర్ట్ కొడతారా?
లూడో పెట్టు.
లేదు పాటలు పాడు
ఇప్పుడు ఏం చేయబోతున్నామంటే గాయస్,
గాయస్ ఇప్పుడైతే అంతాక్షరి ఆడబోతున్నాం.
అంతరిక్ష సినిమా
కాదు, వాళ్ళు క్వశ్చన్ అడుగుతారు ఊకే బిల్డింగ్ పైన ఎక్కుతారా అని.
ఎవరు బిల్డింగ్ మీద మాకు ప్లస్ లేదు కదా, గ్రౌండ్లో చేద్దామంటే ఏంటంటే అక్కడ వాళ్ళు చేయనియరు నైట్ పూట అని.
ఎందుకంటే ఇప్పుడు
అందుకే ఏం చేస్తాం అంటే దీంట్లో బిల్డింగ్ మీద చేస్తాను కానీ వేరే తిరిగి చేస్తాను, ట్రై చేస్తాం గ్రౌండ్లో ఇట్లా చేయడానికి. మాకు మస్తు ఉన్నాయి ప్లస్.
మేము వన్ కే ఎత్తే మంచిగా అని చూస్తాం గాయ్స్.
గాయస్ చిన్న స్కిట్ అయితే చేయబోతున్నాం, మొగుడు పిల్లల లెక్క తాగబోతాడు ఎలా చేస్తాడు అని. ఇప్పుడైతే మీరు చూడండి, మేము చేసి అయితే చూపెడతాం మీకు. మందేరా
ఫస్ట్ పైసలు తర్వాత మంది ఎత్తా.
అప్పుడు ఇత్తిగా పైసలు
దానిలో ఒక రూపాయి తక్కువ ఇచ్చినావు.
ఇయ్యవైతే
ఇయ్యా పైసలు ఇస్తేనే ఇస్తా.
నేను తెస్తా.
మరి తేపో.
ఏ పైసలు లేవా? పైసలు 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 ఇయ్యే పైసలు ఇయ్యే
పైసలు ఎక్కడి? పైసలు ఉన్నాయని పట్టుకోవద్దు కదా.
అగో సరిపోలే ఇయ్యే ఇయ్యే సరిపోలే. ఇది పైసలా? నేను అంత తాగబోతుంది ఒక్క కనబడతానా నీకు? పైసలు పైసలు ఏమగా నీ జత్త మీరు తినబతుకులు నీ జత్త
దా పైసలు ఇస్తా, దా నేను పైసలు ఇస్తా, పైసలు ఇస్తా.
గాయస్ మీకు ఈ స్కిట్ అయితే నచ్చినట్టయితే మీరైతే దీని కింద అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్యాంపింగ్లో కూడా మేము చేస్తాం. గాయస్ మా వాడైతే పాట అయితే పాడతాడంట, పాడరా.
ఇదైతే హిందీ పాట గాయస్. స్టార్ట్. ए तूने मेरी फुर्सत की, ए तूने मेरी मरकत की, ए तू मैं क्या किया, चांद से गुजरा तारा मैं.
అంతే అంతేనా?
అయిపోయింది గాయస్.
మొత్తం కాదా? మొత్తం ఆడదాం గాయస్. ఇప్పుడైతే నేనైతే వాడబోతున్నా. మాయదారి మైసమ్మ మైసమ్మ మనం మైసారం పోదామే మైసమ్మ, ఓ మైసమ్మ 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 మైసమ్మ, గారవెట్టి గారవెట్టి గాయముగాగే మైసమ్మ, మనం పరేషాను అయ్యగే మైసమ్మ. అంతే రాదు ఇంకా అంతే.
స్టార్ట్. గోదావరి గట్టు మీద రామసిలికావే, గోరింటాకు పెట్టుకున్న సెందమ్మావే, ఊరంతా సూరు ముసుకే వేసి నిద్రపోయిందే, నా రాతాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒకే ఒక ఆడ జంతువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే. టింటి టింటి గోదావరి గట్టు మీద రామశిలకనే, గోరింటాకు పెట్టుకున్న సెందమామనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరగానే.
గాయస్
అరే అభి ఇప్పుడు నువ్వు చెప్పు. నేనైతే ఇప్పుడు పొడుపు పొడుపు కథలు అయితే అడగబోతున్నాను ఫ్రెండ్స్ వీళ్ళిద్దరిని. ఫస్ట్ అయితే మన అభిని అడిగేద్దాం. నాలుగు కాళ్ళ నక్క, నాలుగు కాళ్ళ కర్రే నక్క.
నాలుగు కాదు నాకు తెలిసి నన్ను చెప్పచ్చా?
చెప్పు.
చెప్పచ్చా?
చెప్పచ్చు ఇద్దరు.
కుర్చీ
నో, wrong answer.
కుర్చీ కదా. నాలుగు కాళ్ళ నాకు
నాలుగు కళ్ళు
క్లూ
క్లుగా ఏమున్నది కదా.
Clues, no clues.
నాలుగు
వీళ్ళిద్దరు అయితే చెప్పలేకపోయారు. ఇప్పుడు ఆన్సర్ అయితే చెప్పను, లాస్ట్లో చెప్పేస్తా.
కాదు కాదు.
ఏంటిదిరా ఇప్పుడే చెప్పు.
చెప్తున్నాను, లవంగం.
అరే నిజమేరా.
మీద ఉంటుంది.
ఇంకోటి.
అవ్వా
ఇప్పుడైతే మనం సాయిని అయితే అడిగేద్దాం.
చెప్పు.
మనం దానికి బాగా పని ఉంటాయి, దాన్ని మాత్రం అది మాత్రం తినలేదు, మన లెక్క తాగలేదు, మన పళ్ళ లెక్క ఏం చేయలేదు. దానికి మాత్రం బాగా పనులు ఉంటాయి, ఎవరికి లేదని.
పనులు ఉంటాయి, తినలేదు తాగలేదు ఏం చేయలేదు.
ఏం చేయలేదు
చెప్పులా
కాదు,
ఏ పండ్లు ఉంటాయిరా?
పండ్లు ఉంటాయంట. ఇక
పండ్లు ఇలాంటివే కానీ ఉంటాయి దానికి.
పండ్లు ఉంటాయా?
ప్లాస్టిక్ పండ్లు,
ప్లాస్టిక్ పండ్ల
అదేందో కావచ్చు. నేను చెప్పచ్చా కెమెరామ్యాన్?
చెప్పచ్చు
ఓ గదే ముళ్ళ షర్టు.
ప్లాస్టిక్ పండ్లాట,
కాదు,
ప్లాస్టిక్ పండ్లాట, ప్లాస్టిక్ పండ్లు.
ప్లాస్టిక్ పండ్లా?
ఇట్లా పొడుగ్గా ఉంటాయి.
ఆన్సర్ అదా?
మీ ఇద్దరిట్ల మేము ముగ్గురు గ్యాస్.
నేను గెలుచుకున్న అక్షరాల
ఇప్పుడైతే కెమెరామెన్ అబ్బి సాయి ఈ ముగ్గురిట్లలో ఎవరైనా ఆన్సర్ చెప్పచ్చు. వాళ్ళకి తెలియదు అనుకుంటా, నేనైతే చెప్పేస్తున్నాను. మరి మీకు తెలుసుంటే ముందే కామెంట్లో చేయండి. దువ్వేనా గాయస్?
అంతేగా.
గాయస్ ఇప్పుడైతే మనం ఈ ముగ్గురు అడిగేద్దాం. యా ఒకరిని కాదు ఇద్దరిని కాదు.
చెప్పు.
కిటకిట తప్పులు కిటారి తలుపులు చప్పుడు చేస్తాయని వినిపించావు. ఎవరైనా ఒక్కలే చెప్పాలి.
కంట్రెప్పలు
అబ్బి చెప్పేశాడు.
గద్దెలు అది చిన్న
ఓకే కరెక్టే ఇదైతే.
నాకు గుర్తొస్తుంది కానీ ఏదో.
ఇంకోటి ఇంకోటి వాడు.
గాయస్ ఇప్పుడు మనం సాయిని అడిగేద్దాం.
చెప్పు చెప్పు. అగో సరే చెప్పు చెప్పు
చెప్ప. ఎవరికి గుర్తుకైతే వాళ్ళే చెప్తారు అంతే.
చెప్పు.
నువ్వు అడగాలి, చెప్పుకుంటా అడుక్కుంటా పోవాలి, మేము చెప్పుకుంటా పోతాం.
సరే చెప్పు చెప్పు చెప్పు.
తెలియకపోతే తెలియదు.
కర్రె టోపీ తెల్ల పోలీసు.
అరే దీన్ని ఉన్నారా?
ఆగు ఆగు ఆగు.
అరే ఉన్నారా?
Signal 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 police signal police.
కాదు, wrong answer. కాదు కాదు,
అరే మనిషి తల. అరే కరెక్ట్.
టోపీ తెల్ల
ఇగో ఎంటికలు మన ముఖం
కాదు, కర్ర టోపీ
తెల్ల మనిషి
కన్నురా, కన్ను గుడ్లురా.
కాదు, రాంగ్ ఆన్సర్.
ఏంటిరా మరి?
పళ్ళు.
చెప్పేస్తున్నాను గైస్, మీరైతే కామెంట్లో చేయండి.
కావు కావు, ఒక్క నిమిషం.
అగ్గిపుల్ల
ఇగో అబ్బబ్బబ్బబ్బయ్యా అని చెప్తివారా?
అరే వేరే
అబ్బు కూడా కరెక్ట్, అబ్బు కూడా.
అన్నీ ఈడే గెలుస్తాను కాదు.
కానీ నేను ఏమనుకున్నా తెలుసా, అసలు జుట్టును ఫేస్
కాదు, ఇది కూడా అవుతుంది బే. ఇగో కన్ను గుడ్డు తెల్లది ఒకటి, కర్రది లోపల అది కాదు.
కాదు, అది అది వేరే తీరు ఉంటుంది కదా.
ఏం ఫస్ట్ ఏమన్నా తెల్ల తలకాయ, కర్రె
మరి మన తలకాయ ఉన్న మన
అయితే
తలకాయ.
నువ్వు చెప్పింది అయితే కరెక్ట్, నేను చెప్పింది కరెక్ట్.
ఈ కర్ర తలకాయ.
ఆడు కావాలనే తప్పు తప్పు అంట.
కాసి ఇప్పుడైతే మేము వండుకోబోతున్నాం. ఇక ఏడొస్తాం
టైం ఎంత అవుతుందిరా?
టైము ఇప్పుడు వచ్చేసి ఎంత అవుతుందంటే
ఇగో ఆన్ అయిందా?
అవునండి గాయస్, పది నాలుగు ఐదు అవుతుంది గాయస్. చూడండి ఇప్పుడైతే పడుకోబోతున్నాం.
ఇగో ఇది కూడా మాతోటే కాసి. నేను ఏడుంటే ఆడు
గాయస్ నేనైతే ఇప్పుడే లేచిన, చలి అయితే ఘోరం పెడుతుంది. మనోళ్ళు పండుకున్నారు, ఇంకా లేవలే వాళ్ళు. ఇప్పుడే చలి పెడుతుంది కాబట్టి మా వాడైతే మంట పెడతాడు అంటే ఇక్కడ మంట అయితే కాదు గాయస్. అక్కడైతే మంట పెట్టిండు చూడండి. ఇప్పుడైతే నేను చలి కాబోతున్నా. ఈ నుండి లేవాలి, బయటికి వెళ్ళద్ది. ఇలా కత్తలేరా కొంచెం ఇట్లా జరిపి పెడుతుంది.
జరుపుతా కానీ.
అరే కైతే జరపబోతున్నాడు.
ఇప్పుడైతే మన కెమెరా అయితే మళ్ళా పుల్లలు తెచ్చాడు. ఇప్పుడు అందరం తోముకుంటున్నాం. నైట్ అయితే అర్ధ గంట సేపు మంటగా వేసాం. బాగా అసలు అయితే పెట్టింది. ఇక మంటగా వేసి పడుకునేసాం. ఇక ఇప్పుడు చూసారా ఒకసారి వెదర్ కూల్గా ఉన్నది ఫ్రెండ్స్.
బాగా మొత్తం అటు చూడండి, మంచు డైరెక్ట్ మొత్తం మంచి అటు.
కూల్గా అలా నీళ్ళు ఉన్నాయా చూడలే.
గాయస్ ఈడ వరకు వెదర్ చల్లగా ఉన్నా అన్నాడు. చూడు చెప్పులు ఉంచిండు, చెప్పుల
ఎందుకంటే మంచిగా ఇక్కడ మస్తు కొద్ది చోట్లనే ఉన్నది, అందుకే ఆడ ఉంచా.
గాయస్ మీరు టైం చూసుకోవచ్చు, సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ అయితే అవుతుంది ఇక్కడ అన్నాడా.
కరా.
ఇప్పుడైతే మీ సర్కిల్లోకి వెళ్ళి అయితే బయటికి వెళ్ళబోతున్నాం. ఆహా ఎంత రిలీఫ్గా ఉన్నదంటే అంత రిలీఫ్గా ఉన్నది. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తబ్ తబ్ కే లియే జై హింద్, జై భారత్.